సికింద్రాబాద్లో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరును తొలగించేందుకు కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టడాన్ని నిరసిస్తూ సికింద్రాబాద్ డిసిసి అధ్యక్షుడు దీపక్ జాన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్యారడైజ్ ఎంజీ రోడ్డులోని మహాత్మా గాంధీ విగ్రహం వద్ద cantonment M L A Ganesh, Jubilee Hills M L A Naveen Yadav, T P C C ఉప అధ్యక్షురాలు కోట నీలిమ కాంగ్రెస్ శ్రేణులతో కలిసి ప్లకార్డులతో ఆందోళనకు దిగారు. గాంధీ పేరును మార్చకూడదని, బిల్లును వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఉపాధి హామీ పథకం నుండి గాంధీ పేరును తొలగిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు హెచ్చరించారు.
చేస్తూ దీన్ని బీజేపీ ప్రభుత్వం ఉపసంహరించుకునే వరకు పోరాటం చేస్తామని చెప్పారు.
అధ్యక్షుల వారి యొక్క పిలుపు మేరకు మేము ఐదు కాన్స్టిట్యున్సీల అందరం ఇక్కడ మొట్టమొదటి కార్యక్రమం బీజేపీ ఏదైతే కార్యక్రమాన్ని, మంచి కార్యక్రమం ఏదైతే ఉపాధి కార్యక్రమాన్ని ఏదైతే చట్టం ఇంకా ముందు చాలా నిరసనలు చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈ రోజు విధంగా అయితే మనం అందరం చూస్తున్నాం, దేశంలో పేదల మీద ఏ విధంగా ఇబ్బందికరమైన చట్టాలు తీసుకొచ్చి ఇబ్బంది పెడుతున్నారు మనం అందరం చూస్తున్నాం. మోదీ గారు నిన్న లేని వాళ్ళని ఉపాధి ఇచ్చే విధంగా మేము పోరాటం చేసి ప్రజల పక్షంలో నిలబడతామని దానికి నిదర్శనమే ఈ రోజు ఈ కార్యక్రమం.
ఏదైతే బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వము ఏదైతే మన్రేగా ఉపాధి హామీ చట్టంకి విరుద్ధంగా ఏదైతే బిల్లు తీసుకురావడం జరుగుతుందో దానికి మేము వ్యతిరేకంగా ఈ యొక్క నిరసన కార్యక్రమము చేపట్టడం జరుగుతుంది. ఏదైతే పథకం కింద ఉద్యోగాలు వస్తున్నాయో వీటిని అంతా దండిగట్టే యొక్క కార్యక్రమము ఈ బీజేపీ.
ఆ కేసులో ఇరికించడానికి ప్రయత్నం చేశారు. ఏమైంది? ఈ రోజున కోర్టే చెప్పింది ఢిల్లీలో దానికేం ఆధారాలు లేవు అని. ఏదైతే మేము ఎన్నో ఏళ్లగా చెప్తున్నామో, రాహుల్ గాంధీ గాని ప్రతి మనిషి హృదయాల్లో ఉండే పేర్లు మీరు ఎంజీ నరేగాని, మహాత్మా గాంధీ నరేగాని దాన్ని ఎంత తీసేసినా ఎప్పటికీ అది ఎంజీ నరేగాలానే ప్రజలు గుర్తుంచుకుంటారు. ధన్యవాదాలు.